ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఆగస్టు 14. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం. మనము ప్రతి విషయంలోనూ దేవుని నమ్మవచ్చును. ఒకసారి నేను ముంబై నుండి హైదరాబాదు ప్రయాణం చేయుచుండగా ఏదైనాను బెర్త్ అందుబాటులో ఉన్నదేమోనని తెలుసుకొనుటకు స్టేషన్లోని బుకింగ్ ఆఫీస్కు వెళ్ళి తిని. అక్కడ ఉన్న ఒక గుమస్తా లేదు అని జవాబిచ్చెను. అయినప్పటికీ పర్వాలేదని ఒక టికెట్ కొనుక్కొని ఉన్నాను. రైలు బండి వచ్చినది. నేను 2 కంపార్ట్మెంటులలో బెర్త్ ఏమైనా ఖాళీగా ఉన్నదా అని అడిగి తిని. అక్కడా ఖాళీ లేదు. కానీ దేవుడు నాకు సమకూర్చెను. రైలు బండిలో ముందు భాగమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఖాళీ బెర్త్ చూచి అక్కడ ఉన్న వారిలో ఒకరిని అడిగి తిని. అది ఖాళీయే, ఎవరునూ లేరు అని సమాధానం చెప్పిరి. అయితే దగ్గరకు వెళ్ళి అది ఖాళీ అని మీకు ఎట్లు తెలియనని అడిగి తిని. అతడు నవ్వుచు, నేను ఒక్క బెర్త్ టికెట్ కొరకు అడిగి దానిని మాత్రమే రుసుము చెల్లించి తిని, కానీ వారు 2 బెర్తులు ఎందుకు ఇచ్చిరో నాకు తెలియదు, అది మీ కొరకేనని నమ్ముచున్నాను అని అనెను. నా జీవితంలో సంభవించిన సంఘటనలలో ఇది ఒకటి. మన ప్రతి అక్కర దేవుడు ఏ విధముగా తీర్చునో ఇది చూపించుచున్నది. నేను దేవుని సేవలోనికి వచ్చినప్పటి నుండి దేవుడు నా అవసరము తీర్చని ఒక్క సందర్భమైనను లేదు. కొన్ని సంవత్సరముల క్రిందట మేము సువార్త దండయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పబ్లిక్ హాల్కు వారము దినముల కొరకు 335 రూపాయలు అద్దె చెల్లించవలసి ఉన్నది. అప్పుడు నేను నా గదిలో ఒంటరిగా, దేవా, నీ నామ ఘనత కొరకు ఈ సువార్త కూడికలను మేము కలిగి ఉన్నాము, దాని కొరకు మేము అద్దె చెల్లించవలసి ఉన్నది, దయచేసి అవసరమైన ద్రవ్యమును 3 దినములలో పంపించుము అని ప్రార్థన చేసి తిని. మూడవ దినమున కాలికట్లోని ఒక వ్యక్తి నుండి ఒక ఉత్తరమును పొంది తిని. నా కుమార్తె విన్నపము చేసిన మీదట నేను మీకు 335 రూపాయలు మనీ ఆర్డర్ చేసి తిని. ఆమె చాలా కాలం నుండి అస్వస్థతగా ఉండి 2 వారములు అపస్మారక స్థితిలోనికి వెళ్ళినది. తర్వాత ఆమె కళ్ళు తెరిచినప్పుడు మీకు కొంత ద్రవ్యం పంపించమని అడిగినది. నా దగ్గర అంత డబ్బు లేదని చెప్పినప్పుడు తన బంగారు గొలుసు అమ్మి మీకు పంపమని చెప్పినది. కనుక తన బంగారు గొలుసును అమ్మి ఈ డబ్బు మీకు పంపుచున్నాను అని వ్రాసెను.
ఆ ద్రవ్యము ఆ హాలుకు అద్దె చెల్లించుటకు సరిపోయినది. దేవుని అనుమానించకుము. ఆలస్యమైన ఎడల దానిని గురించి ఆయనను ప్రశ్నించవద్దు, సంకోచము కలిగి ఉండవద్దు. దేవుడు నీ ప్రార్థన వినియున్నాడని నమ్ముము. దేవుడు నీ విశ్వాసమును చూచి దాని ప్రకారం నీకు అనుగ్రహించును. కొంతమంది ప్రార్థించుదురు, కానీ బాధాకరమైన ముఖములతో ఉందురు. ఇది దేవుడు వారి ప్రార్థన వినియున్నాడని నమ్మకము వారికి లేనట్లు చూపించుచున్నది. అటువంటి వారి వలె విశ్వాసములో బలహీనముగా ఉండకుము. నీ ప్రార్థన దేవుడు వినియున్నాడని నీవు నిజముగా నమ్మిన ఎడల నీకు జవాబు ఇచ్చి ఉన్నాడని ముందుగా ఆయనకు కృతజ్ఞత చెల్లించుము. ఆయన ఎన్నడూనూ తప్పిపోని ప్రేమగల దేవుడని మేము నిరూపించి ఉన్నాము. ఎందుకు మనము దేవుని అనుమానించి మనుషుల వైపు చూచి ఎంతో బాధపడుదుము? ఆయన మన పాపముల కొరకు మరణించి మనలను ప్రేమించి మనలను రక్షించి విమోచించుటకు తన సమస్తమును మనకు ఇచ్చి ఉన్నాడని నమ్మిన ఎడల ఆయన మన ఎడల ఎన్నడూనూ తప్పిపోడు. నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయును అని ఆయన చెప్పెను. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.